రేపు ఆదివారం రోజున మర్చిపోకుండా ఆవాలను ఈ ప్రదేశంలో పడేయండి. క్షణాల్లోనే మీ దరిద్రాలన్నీ కూడా పోయి డబ్బు వస్తూనే ఉంటుంది. అలానే కాకుండా మీరు కోటీశ్వరులు అవుతారు. నరదిష్టి, చెడు దిష్టి, అలానే కాకుండా దిష్టి దోషాల వల్ల మనం చాలా సఫర్ అవుతూ ఉంటాం కదండి. అలాంటి వాళ్ళు ఆదివారం పూట ఎవరైతే ఆవాలతో ఈ పనిని చేస్తారో అలాంటి వాళ్ళకి ఏంటంటే బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. ఆవాల గురించి మనం చెప్పాలంటే కనుక ఆవాలు తంత్ర పరిహారంలో, మంత్ర పరిహారంలో, అలానే కాకుండా నార్మల్గా మనం చేసుకునే పరిహారాలలో కూడా ఉపయోగించుకుంటారు. ఆవాలు చూడటానికి చాలా చిన్నగా ఉంటాయండి, కానీ వీటి వల్ల మనకి ఎంత ప్రయోజనం కలుగుతుందంటే కనుక మీరు నమ్మలేరు. తాంత్రిక పరిహారం అంటే ఇప్పుడు తాంత్రిక పరిహారం అంటే కనుక భూతాలు, పేతాలు, పిశాసాలు, అలానే కాకుండా చాతబడులు ఉంటాయి కదా, వాటిని తొలగించుకోవటానికి కూడా ఆవాలు అనేవి ఉపయోగపడతాయి అన్నమాట. ఆవాలతో చేసుకునే పరిహారం ఎటువంటిదైనా సరేనండి ఖచ్చితంగా ఫలితాన్ని ఇస్తుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. ఆవాలతో ఏం చేయాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే అందరి ఇళ్లలో ఆవాలు ఉంటాయి కదా, తీసేసుకుని పరిహారం చేసుకోవచ్చు. ఆవాలు ఏంటంటే కనుక మన ఇళ్లలో ఉంటాయి కాబట్టి మనం పెద్దగా డబ్బుని కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు కదా. లేదు కాబట్టి ఏంటంటే ఆవాలను తీసేసుకుని ఈ విధంగా పనిని చేసేసుకోండి, సరిపోతుంది. ఒక ఆదివారం చేసుకుంటేనే సరిపోతుందండి. ఒక ఆదివారానికి మాకు ఫలితం వస్తుందా అండి అంటే కనుక ఖచ్చితంగా వస్తుంది, రాదని కాదు, వస్తుంది. మనకేంటంటే మన ఎదుగుదల నుండి ఆపాలని చూస్తూ ఉంటారు, ఎదగకుండా చేస్తూ ఉంటారు. దిష్టి దోషం విషయానికి వస్తే మాత్రం బాగా బ్రతుకుతున్నట్టయితే మనం ఏంటంటే ఓర్వలేకపోతారండి. అలానే నరదిష్టి అనేది అధికంగా ఉంటుంది. నరదిష్టి ఏంటంటే కనుక ఎంత భయంకరంగా ఉంటుందంటే మనం అంచనా కూడా వేయలేమండి. నరదిష్టి తగిలితే మాత్రం ఖచ్చితంగా ఇంటిల్లి పాది కూడా అనారోగ్య సమస్యలు అంటే అనారోగ్య సమస్యలు, ఇబ్బందులు ఇవి మాత్రం ఎదుర్కోవాల్సి వస్తుందన్నమాట. అనారోగ్యం బారిన పడిపోయి అనారోగ్యంతో ఏంటంటే సతమతమైపోతామని చెప్పొచ్చు. అలానే కాకుండా నరదిష్టిని పోగొట్టుకోవటానికి కూడా ఈ ఆవల పరిహారం అనేది పనిచేస్తుంది. చాలా చిన్న పరిహారమే, ఫలితం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి నరదిష్టితో బాధపడేవారు ఆదివారం పూట మర్చిపోకుండా ఈ పనిని చేసేసుకోండి. చేసేసుకుని ఏంటంటే కనుక ఫలితం పొందండి. ముఖ్యంగా ఏంటంటే నరదిష్టి అనేది చాలా భయంకరమైనది, మనందరికీ తెలిసిందే కదా. నరదిష్టి అనేది ఏంటంటే గనక నల్ల రాళ్లను సైతం పగలగొడుతుందండి. నల్ల రాళ్లను సైతం ఏంటంటే గనక అంటే చెప్పాలంటే అది పగలగొట్టే దిష్టి అని ఒక రకంగా చెప్పొచ్చు. అందుకే ఈ ఆవాలు ఉంటాయి కదా, ఆవాల్లో రెండు రకాలు ఉంటాయండి చెప్పాలంటే గనక. ఒకటి వచ్చేసి ఏంటంటే పసుపు ఆవాలు, రెండోది వచ్చేసి ఏంటంటే ఇలా నలుపు రంగులో ఉండే ఆవాలన్నమాట. ఏ ఆవాలైనా పర్వాలేదండి, తీసుకోండి. మీకు ఏవి దొరుకుతాయి అవి తీసుకోండి, ఇవి తీసుకోండి అవి తీసుకోమని కాదు. ఇలా నరదిష్టితో మీరు సఫర్ అవుతున్నారు కాబట్టి ఏం చేయండి అంటే కనుక సాయంత్రం అండి గుర్తుపెట్టుకోండి, అంటే రెండు గంటలు దాటిపోయిన తర్వాత, ఇప్పుడు ఆదివారం రోజు మధ్యాహ్నం రెండు గంటలు దాటిపోయిన తర్వాత ఈ పనిని చెయ్యొచ్చు. ఎప్పుడు చేసుకున్నా కానీ ఫలితం వస్తుంది. నరదిష్టికి ఏంటంటే కనుక ఇది బాగా పనిచేస్తుందండి. నరదిష్టి నుంచి బయటపడేయటానికి ఏంటంటే కనుక ఉపయోగపడుతుంది అనమాట. మనం ఏంటంటే మనకు దిష్టి తగిలితే అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి చూయించుకుంటాం, అది ఇది చేయించుకుంటామండి. చేయించుకున్నప్పుడు కూడా పెద్దగా చేంజ్ అనేది రాదు, ఇబ్బంది అనేది కలుగుతూ ఉంటుంది, బాధ అనేది కలుగుతూ ఉంటుంది. అలానే కాకుండా మనకు ఇలా ఇబ్బంది కూడా కలుగుతూ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి ఇది చక్కగా పనిచేస్తుంది. ముఖ్యంగా ఇలాంటి పరిహారాలు ఏంటంటే కనుక ఆదివారం పూట చేసుకుంటే మనకు బాగా కలిసి వస్తుందండి. నిజానికి చెప్పాలంటే కనుక చాలా మంది కూడా ఆవాలతో పరిహారం చేసేసుకుని నరదిష్టిని తొలగించుకుంటారు. అంటే ఒకటేసారి పోతుందని మనం చెప్పట్లేదు, కానీ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా నరదిష్టి అనేది పూర్తిగా తొలగిపోతుందన్నమాట. నల్ల ఈ నల్ల ఆవాలు ఏంటంటే కనుక నరదిష్టిని తొలగించడానికి ఉపయోగపడతాయి. పసుపు ఆవాలు అయితే క్షణాల్లోనే ఫలితాలను తెచ్చిపెడతాయి అనమాట. అందుకే పసుపు ఆవాలు ఉంటే అవి తీసుకోండి. అవి చాలా వరకు కూడా దొరకవండి చాలా మందికి. ఇంకా పసుపు ఆవాలు దొరకవు కాబట్టి నల్లటి ఆవాలు ఇంకా పసుపుని తీసుకోండి. పసుపు నల్లటి ఆవాలు తీసేసుకొని ఈ పని చేసేసుకోండి. నరదిష్టి తగిలిన తగిలితే ఏంటంటే కనుక అనారోగ్య సమస్యలు రావటం, అనారోగ్యం ఏంటంటే కనుక ఇబ్బంది పెట్టడం, అలానే కాకుండా ప్రతిసారి కూడా ఏంటంటే అనారోగ్యంతో సఫర్ అయిపోవటం, ప్రతిసారి ఏంటంటే ఇంకా హాస్పిటల్ చుట్టూ తిరగటం ఇవంతా కూడా జరుగుతూ ఉంటుంది. నరదిష్టి తగిలితే ఏంటంటే కనుక సంపాదన తగ్గిపోతుంది. అలానే కాకుండా రూపాయి ఉండే దగ్గర మనకేంటంటే పావులా కూడా కనిపించకుండా పోతుందన్నమాట. నరదిష్టి అంత డేంజర్ కాబట్టి దాన్ని తొలగించుకోవటానికి ఇది ఉపయోగపడుతుంది. తెల్లని కాగితం తీసుకోండి. మీరు తీసేసుకొని ఒక స్పూన్ అన్ని ఆవాలండి, ఎక్కువగా కూడా ఏం అవసరం లేదు, ఒకటే స్పూన్ ఆవాలు తీసుకోండి. ఆవాలు ఏంటంటే అత్యంత శక్తివంతమైనవి, చాలా పవర్ని కలిగి ఉంటాయి. ఆదివారం పూట ఆవాలతో పరిహారం చేసుకుంటే తప్పక ఫలితం వస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక మన పూర్వీకులండి నరదిష్టికి ఇది చాలా చక్కగా ఉపయోగించుకునేవారు. తంత్ర పరిహారంగా కూడా ఏంటంటే కనుక ఆవాలు పసుపుని కలిపేసి పరిహారం చేస్తారు. అలానే కాకుండా ఏంటంటే కనుక అనేక రకాల ఇబ్బందులను కూడా తొలగించుకుంటారనమాట. మరి మీకు కూడా ఉండే ఈ నరదిష్టి ప్రభావం అనేది తొలగించుకోండి. పూర్తిగా పోతుందని మనం చెప్పట్లేదు, అలానే కాకుండా ఫలితం రాదేమని కూడా మనం చెప్పట్లేదండి. ఖచ్చితంగా వస్తుంది, కాకపోతే మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఫలితాన్ని పొందుతారు. ఒకటేసారి ఫలితం అయితే రాదనమాట. అందుకే తెల్లని కాగితం, గీతలు రాతలు ఉండకూడదు, అలా ఉంటే మాత్రం అది పనిచేయదు. అందుకే తెల్లని కాగితం ఈ విధంగా తీసుకోండి. తీసేసుకుని ఒక స్పూన్ అన్ని అంటే ఆవాలు తీసుకోండి. ఇలా ఆవాలు తీసుకునేటప్పుడు ఏంటంటే కనుక అందులో ఏది కూడా కలపకుండా అచ్చం ఆవాలు మాత్రమే తీసుకోండి. అంటే ఆవాలు మాత్రమే ఉండాలి. మనం ఏంటంటే పోపుల్లో వాడుకోవటానికి అవి ఇవి కలుపుకొని ఉపయోగించుకుంటాం కదా, అలా కాకుండా అచ్చం ఆవాలను తీసేసుకొని ఇంకా తర్వాత పసుపు ఉంటుంది కదా, ఒక అర స్పూన్ అంత పసుపు, ఒక స్పూన్ అన్ని ఆవాలు పోసేయండి. తెల్లని కాగితంలో పోసుకోండి. పోసేసిన తర్వాత ఏం చేయండి అంటే కనుక పొట్లం కట్టండి. పొట్లం కట్టేసి రాత్రికి పడుకునేటప్పుడు నరదిష్టి వల్ల చాలా సఫర్ అవుతున్నారు కాబట్టి మీరు అంటే ఇది రెండు గంటలు దాటిపోయిన తర్వాత చెయ్యొచ్చండి. ఒకవేళ ఏంటంటే అప్పుడు చెయ్యకపోతే మీరు ఏం చేయండి అంటే కనుక విపరీతంగా నరదిష్టుంటే పొట్లం కండి అంటే కట్టి దిండు కింద పెట్టి కూడా పడుకొని తెల్లారి లేచిన తర్వాత దాన్ని తీసుకెళ్లి ఏదైనా ఏదైనా చెట్టు మొదట్లో పడేయండి, సరిపోతుంది. అలా మేము చేయలేమండి, అలా పెట్టుకోలేమండి అనుకుంటే కనుక అప్పటికప్పుడు కూడా ఈ విధంగా చేసేసుకోవచ్చండి. ఇలా తీసుకొని మీరు పొట్లం కట్టండి. ఆవాలు కానీ పసుపు కానీ కింద పడకూడదండి. అలా పడితే మాత్రం మనం చేసిన పరిహారానికి పెద్దగా ఫలితం రాదు. అందుకే ఈ విధంగా ఏంటంటే మీరు ఏం చేయండి అంటే కనుక తల చుట్టూతా కనీసం ఇరవై ఒక్కసార్లు తిప్పాలండి. తిప్పిన తర్వాత దాన్ని తీసుకెళ్లి ఏదైనా చెట్టు మొదట్లో వేయండి. తొక్కే ప్రదేశంలో మాత్రం పడేసుకోకండి. అలా పడేసుకుంటే మనకేం పెద్దగా ఫలితం రాదు కాబట్టి తొక్కని ప్రదేశంలో పడేసి రండి. వెనక్కి తిరిగి చూడకూడదు, చూస్తే మాత్రం ఫలితం ఉండదు. కాబట్టి పడేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేసి ఇంకా తర్వాత కాళ్ళు చేతులు కడిగేసుకోండి. చూడండి, కొంచెం ఏంటంటే కనుక ఈ పరిహారం చేసిన తర్వాత ఈ విధంగా ఉంటుందండి. మీరు కావాలంటే గమనించుకోండి. బరువు అంటే దిగిపోయినట్టు, భారం తగ్గిపోయినట్టు, ఏదో మన నుంచి దూరం వెళ్ళిపోయినట్టు ఇలాంటివి ఏంటంటే కనుక మీకు కనిపిస్తాయి అనమాట. ఇలాంటివి ఏంటంటే మీరు అబ్జర్వ్ చేసుకోగలుగుతారని చెప్పొచ్చు. కాబట్టి ఆదివారం పూట ఈ విధంగా ప్రయత్నించండి. అలానే కాకుండా నరదిష్టి తగిలిన వ్యక్తికి ఏంటంటే కనుక ఎప్పుడండి విపరీతంగా కోపం వస్తుందన్నమాట. కోపము, బాధ, ఏడుపు ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. అవన్నీ కూడా ఆ వ్యక్తి భరిస్తూ ఉంటాడనమాట. అందుకే నరదిష్టికి దూరంగా ఉండాలండి. మనం ఏం చేయకపోయినా కానీ ఈ దిష్టి వల్లనే మనం సఫర్ అవుతూ ఉంటాం కాబట్టి అలా కూడా జరగకుండా ఉండాలంటే కనుక ఈ ఆవాల పరిహారం చేసుకోండి. అలా చేసేసి ఫలితం పొందండి. ఇంకా ఆ తర్వాత మన ఇంటికి కూడా నరదిష్టి తగిలితే ఆవాలతో మనం ఏంటంటే కనుక పసుపుని కలిపించి దిష్టిని తీయొచ్చండి. ఇంట్లో ఆవాలతో కూడా ధూపం వేసుకోవచ్చు. ఆవాలు ఏంటంటే కనుక చేతిలో పట్టుకొని పసుపుని వేసేసి ఇంట్లో అంతా కూడా తిరిగేసి ఆవాలను తీసుకెళ్లి కూడా బయట పడేయొచ్చు. మనకు ఒకవేళ నరదిష్టి దిష్టి తగిలితే కూడా మనం చెప్పిన పరిహారం చేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా కూడా మీకు ఉపయోగపడుతుంది కాబట్టి ప్రయత్నించండి. ప్రయత్నించేసి ఖచ్చితంగా ఫలితం పొందండి. ఆదివారం పూట ఏంటంటే కనుక ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే మన నుంచి ఎన్నో అంటే దరిద్రాలు దూరమైపోతాయి, ఎన్నో దిష్టి బాధల నుంచి మనం బయటపడగలుగుతాము, అద్భుతాలను చూడటానికి కూడా అవకాశం ఉంటుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది కాబట్టి ప్రయత్నించండి. ఆదివారం పూట ముఖ్యంగా ఏంటంటే కనుక దిష్టికి సంబంధించిన పరిహారాలు ఎక్కువగా చేస్తారు. మన పెద్దవారు కావచ్చు, మన ఇంట్లో వారు కావచ్చు, అందరూ కూడా అండి ఈ విధంగా పరిహారాలు చేసేసి ఫలితాలను పొందుతారనమాట. ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటే దిష్టి కొడితే మీరేంటంటే కనుక ఈ పరిహారం చేసుకోండి. మనకేంటంటే దిష్టి తగులుతూ ఉంటుందండి. కొంచెం కొత్త బట్టలు వేసుకున్నా, కొంచెం కొత్తగా రెడీ అయినా, అలానే కాకుండా పిల్లల పరంగా కూడా దిష్టి అనేది కొడుతూ ఉంటుంది. దిష్టి కొడితే ఏంటంటే కనుక మనకు అనారోగ్యం కూడా వస్తుందండి. నరదిష్టి తగిలితే ఎంత అనారోగ్యం వస్తుందో దిష్టి కొడితే కూడా అంత అనారోగ్యం వస్తుంది. పిల్లల్లో అయితే ఏంటంటే కనుక మానం చేయటం, అన్నం తినకపోవటం, పిల్లలు ఇబ్బంది పెట్టడం, అలానే కాకుండా పిల్లలు చీటికి మాటికి ఏంటంటే జబ్బు పడిపోవటం, పిల్లలకి యంత్రాలు ఎంచిన మంత్రాలు ఎంచిన కలిసి రాకపోవటం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయన్నమాట. అలాంటి వాళ్ళ పరంగా ఏంటంటే కనుక రేపు ఆదివారం పూట ఈ విధంగా చెప్పే విధంగా చేసేసుకోండి, ఖచ్చితంగా మార్పుని చూస్తారు.
అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఒక చెంబుని తీసుకోండి. అంటే ఏ చెంబైనా పర్వాలేదండి. చెంబు లేకపోతే నార్మల్గా మన ఇళ్ళల్లో లోటాలు ఉంటాయి కదా, అవి కూడా తీసుకోవచ్చు. అలా తీసుకొని నిండుగా నీళ్ళని తీసుకొని అందులో ఒక స్పూన్ అంత పసుపు, ఒక స్పూన్ అన్ని ఆవాలు, ఒక స్పూన్ అంత రాళ్ళ ఉప్పు, రెండు తులసి దళాలు, అంతే. ఇంకంతకు మించి మీరు ఏం అంటే పెట్టకండి, ఇంకేం పోయకండి. ఇలా పోసేసిన తర్వాత ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఎవరికైతే దిష్టి కొట్టిందో, ఇక్కడ పెద్దవారు కావచ్చు, పిల్లలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మన ఇంట్లో మనం కూడా కావచ్చు అండి. మనకు కూడా దిష్టి కొడుతూ ఉంటుంది కదండి, మనం కూడా దిష్టితో సఫర్ అవుతాం కదా, కాబట్టి మనం కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఇలా మీ పిల్లలకి ఏంటంటే కనుక చక్కగా తల చుట్టూ దిగజ అంటే దిగదూర్చండి.
దిగదూర్చడం అంటే ఏమీ లేదండి, దిష్టి తీయటం అంతే. ఇంకా దిష్టి తీసేసి ఆ నీటిని మనం ఏంటంటే డ్రైనేజ్లో పోసుకోవాలి. అక్కడిక్కడ పోయకుండా మన ఇంటి డ్రైనేజ్లో కూడా పోసుకోవచ్చు, లేదంటే కనుక మనకు మురికి కాలువలు ఉంటాయి కదా, అక్కడ కూడా పోయొచ్చు.
ఇది చేసిన క్షణాలు కూడా పట్టవండి, విత్ ఇన్ సెకండ్స్ అండి. సెకండ్స్లోనే మీరు మార్పుని చూస్తారు.
సెకండ్స్లోనే ఏంటంటే కనుక మీరు మార్పుని చూసి ఆశ్చర్యపోతారనమాట. అంత చక్కగా ఉపయోగపడుతుందండి, అంత మంచి రిజల్ట్ వస్తుంది కాబట్టి ప్రయత్నించండి. అంటే దిష్టి వల్ల చాలా మంది పిల్లలు కూడా సఫర్ అవుతారు. దిష్టి కొడితే ఏంటంటే కనుక పిల్లలు ఎక్కువగా ఏడిపించడం, ఇబ్బంది పెట్టడం, అన్నం తినకపోవటం, ఎప్పుడు చూసినా కానీ మన చంక దిగకపోవటం చిన్న పిల్లలైతే ముఖ్యంగా.
ఇంకా పెద్ద పిల్లలైతే ఏంటంటే కనుక పడుకొని ఉండటం, తలనొప్పి బాగా లేవటం, కాళ్ళు చేతులు లాగటం, నీరసంగా అనిపించటం, వాంతి అయినట్టు అనిపించటం కానీ వాంతి కాకపోవటం, అంటే వామిటింగ్లు ఇలా అయినట్టు అనిపించడం కానీ కాకపోవటం, ఇవన్నీ కూడా ఉంటాయి కదా. అలాంటి వాళ్ళకు కూడా ఈ పరిహారం అనేది పనిచేస్తుంది కాబట్టి ఆదివారం పూట ఈ విధంగా చేసేసుకోండి. ఖచ్చితంగా ఈ రెండు పరిహారాలు మీకు అంటే చాలా చక్కగా అద్భుతంగా ఉపయోగపడతాయండి. ఈ రెండు కూడా పనిచేస్తాయి అన్నమాట. ఇంట్లో పోసుకున్న ఏం కాదు, డ్రైనేజీలో బయట మురికి కాలువలో పోసుకున్నా ఏం కాదనమాట. ఎక్కడ పోసేసినా కానీ ఫలితం వస్తుంది కాబట్టి ప్రయత్నించండి. వెంటనే కాళ్ళు చేతులు కడగండి. ఏ పరిహారం చేసుకున్నా గుర్తుపెట్టుకోండి, కాళ్ళు చేతులు శుభ్రం చేసుకోవాలి. ఎందుకంటే పరిహారం చేసేటప్పుడు ఎంత మంచి ఉంటుందో అంత చెడు ఉంటుంది కాబట్టి కాళ్ళు చేతులు శుభ్రం చేసుకుంటే ఇంకా మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. అలానే కాకుండా అక్కడికక్కడ ఏంటంటే కనుక నెగిటివ్ ఎనర్జీ అనేది ఆగిపోతుంది. చెడు అనేది మన వెంట రాదు. చెడు అనేది మన దగ్గర ఉన్నా కానీ వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వెంటనే కాళ్ళు చేతులు శుభ్రం చేసుకోవాలని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. ఇలా ఈ రెండు పరిహారాలు కూడా చేసుకోండి. ఆవాలు ఏంటంటే కనుక చాలా మంది కూడా అండి ఆవాలే కదా, ఆవాల వల్ల ఏం జరుగుతుంది, ఆవాల వల్ల ఏం ప్రయోజనం వస్తుంది అనుకుంటారు. ఆవాల వల్ల చాలా మేలు అంటే చేకూరుతుంది. పెద్ద పెద్ద తాంత్రిక పరిహారాలలోనే ఆవాలను ఉపయోగిస్తారండి. ఎందుకంటే ఆవాలకు అంత శక్తి ఉంటుందన్నమాట. ఇవి చూడటానికి చాలా చిన్నగా ఉంటాయి అనుకుంటాం, కానీ ఇవి మనుషులు చేయలేని పని కూడా ఈ ఆవాలు చేస్తాయండి. కాబట్టి తంత్ర పరిహారంలో ఆవాలు లేనిది పరిహారం చెయ్యనే చేయరనమాట. ఆవాలకు చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. కాబట్టి ఇలా ఆదివారం పూట ఆవాలతో ఈ పనిని చేసేసుకోండి, సరిపోతుంది. ఇంకా తర్వాత ఏంటంటే కనుక ఆదివారం అంటే గుర్తుకొచ్చేది సూర్య భగవానుడు, అంటే సూర్యనారాయణ స్వామి కదండి. కాబట్టి ఆదివారం రోజున మర్చిపోకుండా ఏంటంటే మీకు ఏదైనా సరేనండి కోరిక తీరట్లేదనుకోండి, కోరిక కొంతమందికి ఏంటంటే తీరుతుంది, కొంతమందికి తీరదు. కొంతమంది ఏంటంటే కనుక కోరిక తీరక ఇబ్బంది పడిపోతారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక సూర్య భగవానుడి కండి ఈ విధంగా ఏంటంటే కనుక నీళ్లను ఆగ్యమిస్తే మాత్రం ఖచ్చితంగా మీ కోరిక తీరుతుందన్నమాట. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే కనుక సూర్య భగవానుడు అండి కనిపించే ప్రత్యక్ష దైవం కాబట్టి మనం నమస్కారం చేసుకున్న సూర్య భగవానుడికి ఏంటంటే కనుక మనం నీళ్ళని ఆగ్యం ఇచ్చినా మనకు మంచి ఫలితం వస్తుందన్నమాట. కొంతమంది ఏంటంటే కనుక అర్ఘ్యం అంటారు, కొంతమంది ఆగ్యం అంటారు. మనమైతే పల్లెల్లో నీళ్ళ ఆగ్యం ఇవ్వటం అంటారు. అలానే కాకుండా నీళ్లను అర్ఘ్యం ఇస్తున్నాం అంటాం. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పిలుస్తారండి. కాబట్టి ఏంటంటే కనుక నీళ్లను ఈ విధంగా ఏంటంటే కనుక అర్ఘ్యం ఇవ్వండి, అంటే ఆగ్యం ఇవ్వండి. ఏం చేయండి అంటే కనుక మీరు ఉదయం లేస్తారు కదా, స్నానం చేయాల్సిన అవసరం లేదు. ఇంకా మీరు ఏంటంటే కనుక మొహం కడిగేసుకుని ఆ తర్వాత ఏంటంటే ఒక చెంబడి నీళ్ళని తీసుకోండి. నీళ్ళని తీసుకున్న తర్వాత అందులో అర స్పూన్ అంత కుంకుమని కలపండి. మీ కోరిక ఏదైతే ఉంటుందో అది చెప్పుకోండి. అంటే కోరిక అంటే కనుక చాలా మందికి పెద్ద కోరికలు ఉంటాయి, కొంతమందికి చిన్న కోరికలు ఉంటాయి. కాబట్టి మీ కోరిక ఏదైతే ఉంటుందో ఆ కోరిక చెప్పుకోండి. అలా చెప్పేసుకున్న తర్వాత ఏంటంటే కనుక చెంబులో అర స్పూన్ అంతా కుంకుమని పోసేయండి. అలా పోసిన తర్వాత పట్టేసుకొని చక్కగా ఏంటంటే కనుక నీళ్లను ఆగ్యం ఇవ్వండి.
ఆ చెంబుని చేతిలో పట్టుకోండి.
అంటే కుంకుమని ఏం కలపకండి, నీళ్ళలో పోసేస్తే అది కలిసిపోతుంది. చెంబడి నీళ్ళల్లో కుంకుమని పోసినప్పుడు ఏమవుతుందంటే కనుక మన కోరిక ఏదైతే ఉంటుందో అది ఆ నీళ్లు తీసేసుకుంటాయి. నీళ్లు ఏంటంటే కనుక చెప్ప చెప్పాలంటే పంచభూతాల్లో ఒకటండి. నీళ్లు నారడిగా చెప్పబడతాయి. నీళ్ళకి అతీత శక్తి ఉంటుంది. నీళ్లతో చేసుకునే పరిహారాలు కూడా తప్పక ఫలితాలను ఇస్తాయి అనమాట. అందుకే నీళ్ళల్లో కుంకుమ వేసినప్పుడు కుంకుమ మన కష్టాన్ని తీరుస్తుంది, మన కోరికను తీరుస్తుంది. కుంకుమ మనకు అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది, దురదృష్టాన్ని తొలగిస్తుంది. కాబట్టి కుంకుమ అతీత శక్తివంతమైనదని భావిస్తూ ఉంటారు. కాబట్టి ఏంటంటే కనుక కుంకుమని నీళ్ళల్లో వేసినప్పుడు నీళ్లు శుద్ధి అయిపోతాయి. అలానే కాకుండా మన కోరికను అది అంటే గ్రహించుకుంటుంది. అలా గ్రహించుకున్న తర్వాత సూర్యభగవానుడు కనిపించే ప్రత్యక్ష దైవం కాబట్టి సూర్యభగవానుడికి ఏంటంటే కనుక నీళ్ళ నాగ్యం ఇవ్వటం వల్ల సూర్యుడు సంతోషిస్తాడు. మన కోరిక ఏదైతే ఉంటుందో అది పాజిటివ్గా అండి తీరటానికి అవకాశం ఉంటుంది. అంటే కోరిక తీరక కూడా కొంచెం ఇబ్బంది కలుగుతుందండి. కోరిక పరంగా కూడా కొంతమంది బాధపడతారు. మేము ఏదైనా కోరుకుంటే అలాంటి వాళ్లకు మాత్రం ఇది చక్కగా పనిచేసే పరిహారం అండి.
ఇలా అనుకుంటూ ఉంటారు కదా.
ఖచ్చితంగా మార్పుని చూస్తారు, మీరే ఆశ్చర్యపోతారు. కాబట్టి ప్రయత్నించండి. అంటే ఫలితం రాదని కాదు, వస్తుంది. కానీ కొంతమందికి తొందరగా ఫలితం వస్తుంది, కొంతమందికి సమయం పడుతుంది ఖచ్చితంగా. కానీ రావటం అనేది ఖచ్చితంగా ఖాయమన్నమాట. మీరు నీటిని సమర్పించేటప్పుడు ఓం భాస్కరాయ నమః, ఓం ఆదిత్య నమః, లేదంటే కనుక ఓం సూర్యాయ నమః ఏదైనా సరే అనుకుంటూ ఇలా నీళ్లను అంటే ఆజ్ఞం ఇచ్చేయండి, సరిపోతుంది. నమస్కారం చేసుకోండి. మనసులో ఇంకొకసారి కోరిక చెప్పుకోండి. ఖచ్చితంగా కోరిక ఏదో ఒక రూపంలో తీరుతుంది. అలానే కాకుండా సూర్యనారాయణ స్వామి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుందండి. ఇది మీరు ఖచ్చితంగా ప్రయత్నించుకోండి. ఆదివారం పూట ఈ విధంగా చేసుకుంటే మాత్రం బాగా కలిసి వస్తుందని చాలా మంది కూడా ఒక నమ్మకం ఉంటుంది. కాబట్టి మనం కూడా ఇలా నీళ్లను ఆజ్ఞం ఇవ్వటం వల్ల అయితే మనకు కూడా మంచి మేలు చేకూరుతుందన్నమాట. ఈ చిన్న చిన్న పరిహారాలు అండి మనకు పెద్దగా ఫలితాలను ఇస్తాయి. కాబట్టి ఆదివారం మాత్రం మర్చిపోకుండా ఇదైతే ప్రయత్నించండి, ఖచ్చితంగా మార్పు.